V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఘోర రోడ్డు ప్రమాదం, ఒళ్ళు గగ్గురు పొడిచే దృశ్యాలివే. నిజమే, కనురెప్ప పాటులో ఇద్దరు యువకులు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అతి వేగం, నిర్లక్ష్యపు డ్రైవింగే ఈ ప్రమాదానికి కారణం. Bapatla గడియార జంక్షన్లో జరిగిన ఈ రోడ్డు ప్రమాద దృశ్యాలు ఒక్కసారి చూడండి. ఎంత భయమేస్తోంది కదా. అసలు ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటారు? అంత అతి వేగం ఏంటి? అంత కొంపలు మునిగిపోయే పనులు ఏమున్నాయి? ఇదే ఇప్పుడు ప్రతి ఒక్కరూ బాధపడుతూ అనుకుంటున్నటువంటి మాటలు. ఎందుకంటే క్షణాల్లో ఇద్దరు యువకుల ప్రాణాలు పోయినటువంటి రోడ్డు ప్రమాదం ఇది. గడియార జంక్షన్ వద్ద అటువైపుగా వెళ్తున్నటువంటి లారీ దాని పనిలో అది వెళ్తోంది. కానీ ఇటు ఆ సూర్యలంక బీచ్ నుంచి Bapatla వైపు వెళ్తున్నటువంటి గుంటూరుకు చెందిన ఇద్దరు యువకులు ఒక బైక్ పై వెళ్తూ ఆ సెంటర్లో, అంటే ఆ జంక్షన్లో వాహనాలను గమనించకుండా అదే వేగంతో వెళ్తూ ఆ ట్రావెలింగ్లో ఉన్నటువంటి లారీని బలంగా ఢీకొనటంతో ఎగిరి పడ్డారు. ఇద్దరు ప్రాణాలు అక్కడికక్కడే గాల్లో కలిసిపోయాయి. ఎంత బాధాకరమైన ఘటన. చూస్తున్నారు కదా, తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. అతివేగం, నిర్లక్ష్యం, వీటి వల్ల ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయో, ప్రాణాలు ఎంత సులభంగా ఎంత క్షణాల్లో పోతున్నాయో మనం చూస్తున్నా కూడా ఎందుకు జాగ్రత్తగా ఉండలేకపోతున్నారో అర్థం కావట్లేదు. గుంటూరుకు చెందినటువంటి ఈ ఇద్దరు, ఒకరు జాన్, మరొకరు నాని, ఇద్దరు కూడా బీచ్కు వెళ్ళారు. అయితే ఈ టైంలో బీచ్ ఏంటి అని చెప్పి పోలీసులు వారిని నిరాకరించడంతో వెనుదిరిగారు. అయితే ఈ క్రమంలోనే Bapatla వైపు వెళ్తూ ఉండగా గడియార జంక్షన్ వద్ద రోడ్డు క్రాస్ చేసే క్రమంలో అటువైపుగా వెళ్తున్నటువంటి లారీ అది బాగానే వెళ్తోంది. బట్ దాన్ని గమనించకుండా అటు ఇటు వాహనాలు వస్తాయి, ఇదొక జంక్షన్, మనం జాగ్రత్తగా ఉండాలి అనే ఆలోచన కూడా లేకుండా అదే వేగంతో వెళ్ళి బలంగా లారీని ఢీకొనటంతో అక్కడికక్కడే ఇద్దరు ప్రాణాలు విడిచినటువంటి దుర్ఘటన ఇది. చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు. మీకు అసలు ఏమవుతుందో అర్థం కావటం లేదు. అగ్రెసివ్ డ్రైవింగ్ అనేది పనికిరాదు. ఎందుకంటే ఇది ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి డ్రైవింగ్లు కొంతమందివి చూస్తుంటే అతి వేగం, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయటం, సిగ్నల్స్ని ఫాలో అవ్వకపోవడం, ట్రిపుల్ రైడింగ్లు, జిగ్జాగ్ డ్రైవింగ్లు, సిగ్నల్ జంప్లు అనేక ప్రమాదాలకి కారణమవుతున్నటువంటి పరిస్థితి. కొన్ని సందర్భాల్లో మనం బాగానే వెళ్తాం, పక్కనున్నవాడు కూడా బాగానే రావాలి అని భగవంతుని కోరుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఏదో ఒక వాహనం నిర్లక్ష్యంగా ఆ డ్రైవర్ వాహనం నడిపినప్పటికీ కూడా అనుకోకుండానే అటుగా వెళ్తున్నటువంటి వాహనాలను ఢీకొని వారు కూడా ప్రమాదం బారిన పడడానికి కారణమవుతున్నటువంటి పరిస్థితి. అందుకే జాగ్రత్తగా ఉండాలి. బట్ ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. జంక్షన్లో ఉన్నటువంటి సిటీ సీసీటీవీలో రికార్డ్ అయిన దృశ్యాలు క్షణాల్లో బయటకు వచ్చాయి. ఇంత వేగం ఏంటి, ఇంత క్ష ఇంత తొందరగా ప్రాణాలు పోవడానికి పరుగులు పెట్టినట్టే కొంతమంది వెళ్తున్నారా అని అనిపిస్తోంది ఆ దృశ్యాలు చూస్తుంటే. ఈవెన్ మినిమం కామన్ సెన్స్ కదా, డ్రైవింగ్ అనేటప్పటికీ మనం రోడ్డు మీదకి వెహికల్ పట్టుకొని వచ్చాము అంటే కామన్ సెన్స్తో ఉండాలి, ట్రాఫిక్ రూల్స్ని పాటించాలి. ఒక్క చిన్నపాటి నిర్లక్ష్యమైన చాలు క్షణాల్లో ప్రమాదం జరగటానికి, క్షణాల్లో ప్రాణాలు పోవటానికి. ఇక్కడ కూడా అదొక పెద్ద జంక్షన్. అది జంక్షన్లో ఈ టైంలో ఏ వెహికల్స్ ఉండవనుకుంటున్నారా? ఖచ్చితంగా మనలాగానే ప్రతి ఒక్కరూ ట్రావెల్ అవుతూనే ఉంటారు, ప్రయాణాలు కొనసాగుతూనే ఉంటాయి, రోడ్లు అన్నాక వాహనాలు వెళ్తూనే ఉంటాయి. మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం. వీళ్ళు కొంచెం బ్రేక్ వేసి అక్కడ ఆగి ఉంటే కనుక ఈ ప్రమాదం జరుగుండేది కాదు. కానీ మరి బీచ్కి వెళ్ళలేకపోయాము అనేటటువంటి టెన్షనా, లేకపోతే ఇంకా అగ్రెసివ్నెస్సా, ఏకంగా ఒకటే స్పీడ్తో వెళ్ళి అలా లారీని బలంగా ఢీకొట్టి అక్కడికక్కడే ఇద్దరు యువకులు, ఒకరి వయసు ఇరవై ఏళ్ళు, ఒకరి వయసు ఇరవై రెండేళ్ళు. ఆ కుటుంబాలు ఎంతగా రోధిస్తాయి, ఆ కుటుంబాలకు ఎంత తీరని లోటు, తమ పిల్లల్ని కోల్పోవడం. అసలు ఈ టైంలో తిరుగుడులేంటి అర్థం కావటం లేదు. ఎంత దారుణాతి దారుణమైన ఘటన. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఎక్కడికక్కడ పోలీసులు నిఘా పెడుతున్నా, ఆ ట్రాఫిక్ రూల్స్ గురించి అనౌన్స్మెంట్లు ఇస్తున్నా, ఎక్కడికక్కడ మనకి డిస్ప్లేలో కొటేషన్స్ కనిపిస్తాయి, speed thrill but it's kill అని. అయినా కూడా ఎందుకు మరి మన వేగాన్ని తగ్గించుకోలేకపోతున్నాం అనేది చాలా బాధాకరమైన ఘటన. ఈ ఘటనపై మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.